Welcome to BHAAVATH MEDIA. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పర్వతాపూర్ గౌడ సంఘం ఎలక్షన్స్ లో శ్రీనివాస గౌడ్ ప్యానెల్ విజయం సాధించారు. అధ్యక్షులుగా శ్రీనివాస్ గౌడ్ మరియు దుబ్బాక దాస్ గౌడ్, మునుకుంట్ల ఆంజనేయులు గౌడ్, దుబ్బాక జైహింద్ గౌడ్, బత్తుల సాయిలు గౌడ్ విజయం సాధించారు.
నువ్వేనో రా ఇడికి, రా ఇడికి రా.
విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పర్వతాపూర్ విలేజ్లో గీత కార్మిక సంఘ సహకార ఎన్నికలు జరిగినాయి. ఈరోజు అత్యధిక మేరతో ఘనంగా 5 మంది సభ్యులు గెలవడం జరిగింది. రేపు భవిష్యత్తులో మేము చాలా అభివృద్ధి పనులు చేస్తామని, అలాగే మన ఇక్కడ గ్రామంలో ఉన్న యువజనులకు కానీ మళ్ళా ఇంకో మనకు ఇది కాటమయ్య గుడి అభివృద్ధిలో కానీ మేము
ముందుంటాం.
కాటమయ్య గుడికి మేము యూత్కే ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళకు కూడా ప్రిఫరెన్స్ ఇస్తాం. మేము వాళ్ళకు కూడా మేము అన్ని విధాలు మేము సహకరిస్తూ మేము ముందుకు పోతాము. గ్రామాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతామని మీ అందరికీ మనవి చేస్తున్నాము. మాకు అందరూ సహకరించిన గౌరవ సభ్యులందరికీ ధన్యవాదాలు, అందరికీ శుభాకాంక్షలు. మా అత్యధిక మేరకు గెలిపించినందుకు గ్రామ గౌడ సంఘ కులస్తులందరికీ ధన్యవాదాలు. మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి యువజన యూత్కు అందరికీ కూడా, ఇక్కడ ఉన్న యువకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము.
కుమార్, thank you, thank you, thank you. ఈరోజు పీర్జాదిగూడ మున్సిపల్ మేడిపల్లి మండల్ పర్వతాపూర్ గ్రామంలో గీతా కార్మిక సహకార సంఘం ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించినందుకు మరియు నా ప్యానల్ అయినటువంటి నలుగురు డైరెక్టర్ నాతో గెలిపించినందుకు ప్రత్యేకంగా నా యొక్క ఈ గౌడ సంఘ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు నాకు ఈ యొక్క ఎన్నికలకు సహకరించినటువంటి మా మేడ్చల్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ తోటకూర జంగయ్య యాదవ్ గారికి మరియు మా దర్గా దయాకర్ రెడ్డి గారికి మరియు ముఖ్యంగా మా వెన్నంటూ ఉండి ఇన్ని రోజులు మాతో కష్టపడి మమ్మల్ని శ్రమించి ఈ యొక్క విజయాన్ని కూడా ఈ యొక్క మునుకుట్ల సహదేవ్ గౌడ్ మాజీ గ్రామ ఉప సర్పంచ్ గారికి ఈ యొక్క విజయాన్ని అంకితం చేస్తున్నాము. ఎల్ల వేళలా ఈ యొక్క మరియు అలాగే మాజీ గ్రామ సర్పంచ్ దేశం రఘుపతి గౌడ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మరియు అలాగే మన గౌడ సంఘం విషయాల్లో యువతకు కానీ మరి ఇంకా ఏ సమస్యలు ఉన్నా ఇప్పుడు మా దగ్గర తీసుకొస్తే ఖచ్చితంగా మీ అందరి సహసహకారాలతో నేను ముందుకు పోతానని చెప్పుకుంటూ మన యొక్క గౌడ సంఘాన్ని మన జిల్లాలో నంబర్ 1 గౌడ స్థానంగా నిలుస్తానని కోరుకుంటాను. మరియు నా తోటి డైరెక్టర్గా గెలిచినటువంటి దుబ్బాక నరసింహదాస్ గౌడ్ గారికి మరియు బత్తుల సాయిల్ గౌడ్ గారికి మరియు దుబ్బాక జైన్ గౌడ్ గారికి మరియు మునుకుట్ల ఆంజనేయులు గౌడ్ గారికి మరియు వాళ్ళందరినీ గెలిపించినందుకు కూడా గౌడ సంఘ సభ్యులందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జై కంఠమహేశ్వర. ఈరోజు పర్వతాపురం గ్రామం, పీర్జాదిగూడ మున్సిపాలిటీ, మేడ్చల్ నియోజకవర్గం, గ్రామం పర్వతాపురం కల్లు గీత కార్మిక సంఘంలో ఇలా నూతనంగా ఏర్పాటు జరిగిన ఎన్నికల్లో ఐదుగురం సభ్యులము ఒకటే ప్యానల్లో గెలవడం జరిగింది. దీనికి గాను మాకు ప్రతి ఒక్క టాపర్కు, ప్రతి ఒక్క కులస్తునికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక నుంచి మేము ఐదుగురము గ్రామ పెద్దలటువంటి అయిన గౌడ సంఘం వారిచే ప్రతి కార్యక్రమము ముందు ఉండి ప్రతి ఒక్క కార్యక్రమం నిర్వహిస్తామని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలు మరియు కులస్తులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.